ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయిందండి. ఇది ఇప్పుడు మనం పాలు పోసుకున్నాం కదండి, ఒక 10 నిమిషాల పాటు ఆగితే ఇలాగా బాల్స్ అన్నీ కూడా పాలను కూడా పీల్చుకుని దగ్గరికి అయిపోద్దండి.
వినాయకుడికి ఇలాగా ఉండ్రాళ్ళ పాయసం కంపల్సరీ చేస్తారండి. ఇది మన ట్రెడిషనల్ అన్నమాట. కంపల్సరీ మీరందరూ కూడా ఈ వినాయక చవితికి నా వీడియో చేసి అలానే చేయండి. అలా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్ చేయాలి. హాయ్ అండి, ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలని చాలా ఉన్నాయి కదండి. ఇందులో ఫస్ట్గా వినాయకుడికి చాలా ఇష్టమైనది ప్రీతికరమైన ప్రసాదం ఏంటంటే ఉండ్రాళ్ళ పాయసం అండి. అది నేను చేయబోతున్నాను. మీరు వీడియో స్కిప్ చేయకుండా చూడండి. రెసిపీలోకి వెళ్దాం. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం, బెల్ ఐకాన్ మాత్రం నొక్కడం మర్చిపోవద్దండి. ముందుగా ఒక లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. వీడియో స్టార్ట్ చేద్దామండి. నేను కప్పు పిండి తీసుకున్నానండి. ఇది తడి పిండి అండి, పొడి పిండి కాదు. పిండి తీసుకున్నానండి. దాన్ని మనం ఉక్కించుకోవాలన్నమాట. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టానండి. ఇదిగోండి బియ్యం పిండి అండి. ఇది కప్పు తీసుకున్నాను నేను. ఇదిగోండి ఇలా మెత్తగా ఆడించుకోవాలన్నమాట. బియ్యాన్ని నానబెట్టుకుని పొడిగుడ్డలో వేసి నీ తడంతా పోయే వరకు నుంచి నేను మిక్సీ పట్టుకున్నానండి. అవంతా చూపిద్దాం అనుకున్నానండి. వీడియో బాగా లెంత్ ఎక్కువైపోతుంది కదండి, ఎవరో చూడట్లేదు. అందుకని నేను పర్ఫెక్ట్ ముందు పిండి చూపించేస్తున్నాను. తడి పిండికి ఎక్కువ వాటర్ పట్టదు అనమాట అండి, కొలతలు కాదు. అదిగోండి ఒక చిన్న గ్లాసు వాటర్ మాత్రమే పోసాను. చిన్న గ్లాసు వాటర్ వేస్తున్నాం కదండి. ఇదిగోండి ఒక స్పూను బెల్లం వేస్తున్నాను. చిటికిటంతా టేస్ట్ కోసం అండి సాల్ట్, ఒక స్పూను నెయ్యి అండి. ప్రసాదాలకి ఎక్కువగా ఆవు నెయ్యి వాడతామండి. అది కూడా నేను ఇంట్లోనే చేసుకుంటాను అనమాట. ఆవు నెయ్యి వేసానండి. ఇలా మరుగు పట్టిన తర్వాత బెల్లం కరిగేలాగా మనం ఒకసారి తిప్పుకొని స్పూను కొబ్బరి కూర అండి, ఒక అర స్పూను యాలకుల పౌడర్ అండి. ఇప్పుడు మనం ఇందులో పిండి వేసేసుకుందామండి. పిండిని మొత్తంగా ఇలా కలిపేసుకుని ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకోవాలండి. పొడి పిండికి అనుకోండి, మనం కప్పు పిండి తీసుకుంటే కప్పు వాటర్ పడుతుందండి. తడి పిండికి వాటర్ తక్కువ పడుతుందండి, పావు కప్పు మాత్రమే పడుతుంది. ఓ 2 మినిట్స్ మూత పెట్టుకుందామండి. ఫ్లేమ్ బాగా చిన్నదే పెట్టుకోవాలండి. చూసారా, నేను అలా చిన్నగా పెట్టుకున్నాను, ఎందుకంటే ఆవిరి మాత్రమే రావాలండి, అడుగంటుతుంది అనమాట. 2 మినిట్స్ అయింది కదండి. ఇప్పుడు మనం చూద్దాం. ఇలా ఉక్కిన తర్వాత మనం ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి.
ఇది ఉండ్రాలు చేసుకునే లోపు ముందు మనం బెల్లం పిండి ఉక్కించుకున్న పిండి పక్కన పెట్టుకున్నాం కదండి. ఇది ఉండ్రాలు చేసుకునే లోపు బెల్లం కరిగిద్దాం. ఇదిగోండి ముప్పావు కప్పు పిండి తీసుకున్నాను కదండి, ముప్పావు కప్పు బెల్లం. ఇదిగోండి గ్లాసు కొంచెం తక్కువగా తీసుకున్నానండి వాటర్. ఇలా కరగాలండి. ఇది కరిగేలోపు కొంచెం చేతికి వాటర్ తడిగేసుకుంటూ, ఇది వేడిగా ఉంటది కదండి, కొంచెం వాటర్ తడి చేసుకుంటూ చేతిని ఇలా తడి చేసుకుని ఈ పిండి అంతా మనం ఇలా కలుపుకోవాలండి. వరకు కూడా తడి చేసుకోవచ్చండి, ఏం కాదు. ఇలాగా కలుపుకోవడానికి తడి చేసుకోవచ్చు అనమాట. పిండి ఇలా స్మూత్గా అయ్యే వరకు కూడా చెయ్యి ఇలా కొంచెం కొంచెంగా తడి చేసుకుంటూ కలుపుకోవాలండి. గట్టిగా ఇలాగా మనం చక్కగా స్మూత్గా అయ్యే వరకు కలుపుకోవాలన్నమాట. బెల్లం ఇలా మరుగుపట్టి బెల్లం అంతా కరిగే వరకు మనం ఉంచాలండి. దాని తర్వాత ఈ ఉండ్రాలు చేసుకుంటాం కదా, ఈ లోపు అది మరుగుతూ ఉంటుందండి. ఇలా ఈ సైజు మాత్రం చేసుకుంటే బాగుంటుందండి. చక్కగా మనం పాకంలో వేయంగానే పీల్చుకుంటుంది అనమాట. సైజు ఈ సైజే బాగుంటుందండి. ఉండ్రాలు చేసేసారండి, చూసారా ఎలా చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఉండ్రాలు చేసేటప్పుడు ఇదిగోండి ఈ మాత్రం ఒక 5-6 ఉండ్రాలు అయ్యేంత ముద్ద ఉంచేసానండి. దీన్ని మనం వాటర్లో కలుపుకొని పోసుకోవాలి, చిక్కదనంగా ఉంటుందండి. ఈ ముద్దని ఇలాగా మనం మెత్తగా చిక్కగా ఇలా కలిపేసుకోవాలండి. ఇది పాయసంలో మనం ఉండ్రాలు ఉడికించేటప్పుడు పోయాలండి. పోస్తే చిక్కదనం వస్తుంది అనమాట. జ్యూసీకి చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం లాస్ట్లో ఉడికించుకునేటప్పుడు పోసుకోవాలన్నమాట అండి. లేకుండా మనం మొత్తం కలుపుకోవాలండి. మిశ్రమం అంతా పిండిలా వచ్చేసేలా కలుపుకోవాలన్నమాట. చూసారండి, ఇలాగా పిండిలా వచ్చేలా కలుపుకోవాలి. బెల్లం కరిగించుకోవడానికి పెట్టుకున్నాం కదండి. ఇదిగోండి ఇలాగా ఒక 10 నిమిషాల పాటు మరిగిన దాంట్లో మనం ఇప్పుడు ఈ చుట్టుకున్న ఉండ్రాళ్ళని వేసేద్దామండి. ఇలా బబుల్స్ వచ్చేటప్పుడు చక్కగా మనం వేసుకుని బాయిల్ చేసుకుంటేనండి ఈ టేస్ట్ అంటే మన తీపిదనం అంతా కూడా ఈ బాల్స్కి పట్టి బాగుంటుంది అనమాట అండి. తర్వాత ఏంటంటే పాకం అనేది రావసరం లేదు, ఇది పాకం వచ్చేది కాదండి. ఈ మాత్రం మరుగుదల ఉన్న పాకంలో మనం వేసేసుకోవడమే. ఇదిగోండి ఇలా పాకంలో మొత్తం ఉండ్రాళ్ళన్నీ వేసేసుకుందాం.
ఉండ్రాళ్ళ పాయసం ఎవరు కనిపెట్టారో కానండి, మా పెద్దవాళ్ళ నుంచి మాకు కూడా వచ్చిందనమాట. ఈ పాయసాన్ని ఒక్కసారి మనం తిన్నాం అనుకోండి, టేస్ట్ అనేది మర్చిపోలేము అనమాట. కంపల్సరీ మళ్ళీ మనం వినాయక చవితి రావసరం లేదండి, ఈ మధ్యలో ఒకసారి చేయించుకుంటారు. మా ఇంట్లో మేము మట్టుకండి సంవత్సరానికి 2-3 సార్లు కంపల్సరీ పాయసాన్ని చేస్తాను నేను. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేసి చూడండి. చూసారండి, మనం పాకం చాలా వరకు పీల్చుకుందనమాట అండి. ఇంకొక 2 నిమిషాలు బాయిల్ అయిన తర్వాత మనం పాలు అనేది నేను ముందుగానే కాసి పెట్టానండి. కాసి పెట్టిన పాలే మనం ఇలా ఇందులో పోసుకోవాలి. కొంచెం పాకం ఒక 2 నిమిషాలు లాగిన తర్వాత పీల్చుకుంటాయండి ఇవి ఉండలు బౌల్. ఈ బాల్స్ అన్ని చక్కగా ఉడికినవి లేదో కూడా మనం ఇలాగా చూసుకోవాలండి. చూసారా, ఇదిగోండి ఎంతవరకు ఉడికిందో చూద్దాం. చూసారండి, లోనంతా కూడా చక్కగా బాయిల్ అయిపోయింది అనమాట. ఇంకొక 2 నిమిషాల పాటు ఉంచుకొని మనం పాలు అనేది యాడ్ చేసుకుందాం. చూసారండి, ఇలాగా లోన ఇలా అనేది చక్కగా ఇలాగా స్మూత్ గా రావాలండి. పిండి కలిపి ఉంచుకున్నాం కదండి, ఇది కూడా పోసేస్తున్నాను. దీంతో పాటు ఇది ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. వెంటనే మనం పాలు పోసేయకూడదు. పాలు ముందే కాసి పెట్టుకుంటాం కదండి, ఆ పాలుని ఇది కొంచెం చల్లారిన తర్వాత పోసుకోవాలండి. ఎందుకంటే బెల్లం ఒక్కొక్కసారి పాలుని విరగొట్టేస్తుంది అనమాట. అందుకని వెంటనే పాలు పోయకూడదండి. ఒక 2 నిమిషాల పాటు బాయిల్ అవనిస్తాను. మనం ముందుగా పిండి ఉక్కించుకునేటప్పుడు కొబ్బరి యాడ్ చేసాం కదండి, ఈ పలుకులన్నీ కొబ్బరి అనమాట. కొబ్బరి అండి ఇదంతా. మనం ఇప్పుడు మిశ్రమం కలిపి వేసుకున్నాం కదండి, ఇంకా అది కూడా బాయిల్ అయిపోయిందండి. ఒక్క నిమిషం పాటు స్టవ్ ఆపేసి అప్పుడు పాలు యాడ్ చేసుకుందామండి. స్టవ్ ఆపేస్తున్నానండి. కొద్దిగా చల్లారే వరకు మనం పక్కన పెట్టుకోవాలి, పాలు యాడ్ చేసుకోవాలి కదండి. ముందుగా మనం ఇంకా డ్రై ఫ్రూట్స్ వేపుకుందామండి. ఒక 2 స్పూన్లకు వేసానండి నెయ్యి. ఇందులో మనం ఇదిగోండి ఒక చిన్న కొబ్బరి ముక్కని ఇలా ముక్కల కింద కోసానండి, పచ్చి కొబ్బరి. ఇవి వేపుకుందాం. గోల్డ్ రంగు వచ్చే వరకు వేపుకోవాలండి. పాయసంలో పచ్చి కొబ్బరి ముక్కలు వేపుకున్నా వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. అవి తినేటప్పుడు ఒక ముక్క తగులుతూ ఉంటుంది కదా, చాలా బాగుంటుంది అనమాట అండి. కంపల్సరీ పాయసంలో కొబ్బరి అనేది వేసుకోవాలి. ఇలా కొబ్బరి ముక్కలు నేతిలో వేగేటప్పుడు స్మెల్ వస్తుందండి, చాలా చాలా బాగుంటుంది అనమాట. మీరు చూస్తున్నారు కానండి, దగ్గరలో ఉంటే స్మెల్ అనేది మీకు బాగా తెలుస్తుంది. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. నా వీడియో చూసి మీరు చేసుకునేటప్పుడు ఆవిడ చెప్పారు కదా కమ్మటి స్మెల్ వస్తుందని, అవన్నీ మాటలు మీకు గుర్తొస్తాయి అనమాట. చూడండి చాలండి వేగింది. ఇవి ఇలా పక్కన పెట్టేసుకుందామండి ఒక నిమిషం పాటు. ఇప్పుడు మనం ముందుగా ఇదిగోండి చల్లారి పెట్టుకున్నాం కదండి, ఇవి ఇందులో కప్పు పాలు తీసుకున్నానండి, కప్పు పాలు వేసేద్దాం. కప్పు పిండి అండి, కప్పు వాటరు. ఇదిగోండి దీంతో కప్పు పాలండి, సరిపోతాయి, కరెక్ట్గా సరిపోతాయండి. ఇదిగోండి మనం ఇలా వేపుకున్నాయి కూడా ఇందులో వేసేసుకొని ఇలాగా కలుపుకోవడమే. ఒక్క అర స్పూను యాలకుల పౌడర్ వేసుకుందామండి. యాలకుల పౌడరు బాగా మెత్తగా అవ్వాలన్నా చక్కగా తొక్కతో పలంగా ఇలా కొంచెం పంచదార అనేది వేసుకొని ఒకప్పుడు ఇలా చేస్తానండి నేను. ఇదిగోండి ఒక దీనికి సరిపడగా చక్కగా ఇలా జల్లేసుకోండి. ఫస్ట్ కూడా నేను మిశ్రమంలో వేసాను చూసారు కదా, పిండిలో స్మెల్ బాల్ తినేటప్పుడు వస్తుందని బాగుంటుందండి, అందుకని వేసాను అనమాట. అంతేనండి, ఉండ్రాళ్ళ పాయసం రెడీ. ఒక్క నిమిషం అయితే ఇది ఇంకా చిక్క పడుతుందండి, చాలా బాగుంటుందండి.
ఉండ్రాళ్ళ పాయసం రెడీ అయిపోయింది కదండి. ఇంకా దేవుడికి నివేదించుకోవడమే అనమాట. మీరు కూడా ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. బాయ్.